శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
వీరమల్లు trailer కి ట్వంటీ ఫోర్ అవర్స్ లో forty seven million plus views వచ్చాయి.
ఉమ్.
సో అప్పట్లో pushpa two కి ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఫార్టీ ఫైవ్ వచ్చాయి మిలియన్స్.
ఉమ్.
అయితే ఇప్పుడు కలెక్షన్స్ విషయంలో కూడా హరిహర వీరమల్లు pushpa two ని క్రాస్ చేస్తుందా లేదనేది ఏం చెప్తారు?
అది చెప్పలేం బ్రో, ఎందుకంటే ఎవరి క్రేజ్ వాళ్ళది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఆయనకున్న ఫ్యాన్ బేస్ అయింది, అల్లు అర్జున్ అంటే ఆయనకున్న అయింది.
ఉమ్.
ఆబ్వియస్లీ క్రాస్ చేయొచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేది చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి మేబీ ఎక్స్పెక్టేషన్స్ కూడా బాగానే ఉంటాయి.
ఉమ్.
నేను ట్రైలర్ చూసాం, చాలా బాగుంది ట్రైలర్ కూడా.
ఉమ్.
సో మేబీ క్రాస్ చేయొచ్చు, చేస్తుందని అనుకుంటున్నా.
ఉమ్. అంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా, కొన్ని సీన్స్ కూడా వేరే సినిమా నుంచి కాపీ చేసినట్టు అనిపిస్తున్నాయి అనే విధంగా కూడా.
ఉమ్, అలా చూసుకుంటే ప్రతి సినిమా కాపీ చేసినవి ఉంటాయి బ్రో.
ఉమ్.
అలా ఏ సినిమా కాపీ చేయకుండా చేసి చూపించనుకోండి, ఆ కాపీ అనేది కామన్.
ఉమ్.
అది ఎంత కాపీ చేసినా పవన్ కళ్యాణ్ అల్లు స్టోరీ కళ్యాణ్ తీసి చూపిస్తే చూడరా, ఈజీగా చూస్తారు కదా.
ఉమ్.
ఏదన్నా అంతే, కాపీ కంపల్సరీ ఉంటుంది అది.
ఉమ్. అంటే పాన్ ఇండియా లెవెల్లో కూడా ఫస్ట్ ఫస్ట్ సినిమా కదా పవర్ స్టార్ గారిది, అండ్ that deputy C M తర్వాత ఫస్ట్ సినిమా.
ఉమ్.
మరి ఆల్ ఇండియా లెవెల్లో ఏ విధంగా ఉండబోతుంది క్రేజ్ సినిమా?
అది చాలా బాగుంటుంది బ్రో, ఎందుకంటే ఫస్ట్ ఇంపాక్ట్ ఏం పడుతుంది అంటే ఆయన డిప్యూటీ డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, సో అదొకటి.
ఉమ్.
ఇప్పుడు ఆయనకున్న క్రేజ్ ఒకటి. మొన్న పొలిటిక్స్ అయినప్పుడు మొత్తం ప్రచారాలు తిరిగాడు కదా, అప్పుడు ఇంకా క్రేజ్ పెరిగింది కాబట్టి అన్ని బేస్ చేసుకుంటే ఓవరాల్గా చాలా బాగా రీచ్ అయ్యింది సినిమా మొత్తం.
అవును. ఉమ్.
అది
ఎంత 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 వరకు వచ్చేది?
కలెక్షన్స్ ఎంతవరకు అంటే ఇప్పుడు చెప్పలేమండి, అది మేబీ థౌసండ్ క్రోర్స్ వచ్చినాయి అన్నారు.
అవును.
ఓవరాల్గా చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ అన్నారు, తర్వాత సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చెప్పుకోలేం, దీనికి వచ్చిన క్రోర్స్ త్రీ డేస్ తర్వాత ఏదన్నా చెప్పగలం. కానీ నాకు తెలిసిన వరకు అయితే ఒక దాటొచ్చు, ఒక థౌజండ్ క్రోర్స్ దాటొచ్చు అనుకుంటున్నాను.
ఉమ్. అంటే ఖచ్చితంగా సినిమా క్రేజ్ అయితే వేరే లెవెల్లో ఉంటది అంటారు.
ఆ, వేరే లెవెల్ ఉంటుంది అది మాత్రం పక్క.